ఇంటికి చెడ్డ రేవడిలా ఇర్కిచేడు గ్రామ పరిస్థితి తయారైంది. కర్ణాటకకు 3 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ కుగ్రామం telangana జోగులాంబ గద్వాల జిల్లాలో ఉంది. గ్రామస్తులు కనీస సౌకర్యాలకు నోచుకోక ఇక్కట్లు ఎదుర్కొంటున్నారు. గ్రామంలో స్ట్రీట్ లైట్లు లేవు, గృహంలో టాయిలెట్లు లేవు, జడ్పీ బాలికల పాఠశాలలకు కాంపౌండ్ వాల్ లేదు. అధ్వాన రోడ్ల వల్ల బస్సులు రావు, ఆటోలు తిరగవు. మైళ్లకు మైళ్లు నడిచి చదువులు కొనసాగించాల్సిన దుస్థితి ఊళ్ళో ఉంటే కళాశాల విద్యార్థులకు వచ్చి పడింది. ఇర్కిచేడు గ్రామం స్థల దయనీయ స్థితి పరిస్థితిపై Swatantra TV ప్రత్యేక కథనం.
దశాబ్ద కాలం క్రితం తెలుగు రాష్ట్రాలు విడిపోయాయి. ఎవరి మాట ఎలా ఉన్నా సరిహద్దు రాష్ట్ర గ్రామాల పరిస్థితి మాత్రం ఇప్పటికీ దయనీయంగానే ఉంది. telangana, కర్ణాటక రాష్ట్రాలకు సరిహద్దు గ్రామంగా ఇర్కిచెడు ఉంది. కర్ణాటకకు 3 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ గ్రామం telangana రాష్ట్రంలోని జోగులాంబ గద్వాల జిల్లాకు చెందినది. అయితే ఈ గ్రామ ప్రజల బాగోగులు అటు కర్ణాటక, ఇటు telangana ఏదీ పట్టించుకోవడం లేదు. రెండు రాష్ట్రాలు నన్ను ముట్టుకోకు అన్నట్టు ప్రవర్తించడంతో తమ బాధలు ఎవరికి తెలియజేయాలో తెలియక గ్రామ ప్రజలు సతమతమవుతున్నారు. గ్రామ బాగోగులు చూసే నేతలెవరూ లేరు. ఏ అధికారి గ్రామాన్ని సందర్శించరు. గ్రామ సెక్రటరీ తనకేమీ పట్టనట్టు వ్యవహరిస్తున్నారు. కనీస సదుపాయాలు సైతం లేక గ్రామస్తులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. గ్రామంలోని ఏ ఒక్క ఇంటికి టాయిలెట్ లేదు. ఊళ్ళో ఉన్న జెడ్పీ బాలికల పాఠశాలకు కాంపౌండ్ వాల్ లేదు. స్కూల్కు కాంపౌండ్ వాల్ లేకపోవడంతో పాఠశాల పరిసరాలనే గ్రామస్తులు బహిర్భూమిగా మార్చేసుకున్నారు. దీంతో పాఠశాల చుట్టుపక్కల అంతా దుర్గంధపూరిత వాతావరణంగా మారిపోయింది. కాస్త చీకటి పడిందంటే పాఠశాల ప్రాంగణం అసాంఘిక కార్యకలాపాలకు నిలయంగానూ మారిపోతోంది. ఇక స్కూల్ విషయానికి వస్తే విద్యార్థులకు బోధించడానికి తగినంత మంది టీచర్లు లేరు. గ్రామంలో సరైన రోడ్లు లేకపోవడంతో బస్సులు లేవు, ఆటోలు రావు. లైట్లు, టాయిలెట్లు, సరైన రోడ్లు, విద్య, వైద్యం ఇలా ఏ కనీస సౌకర్యానికి నోచుకోక గ్రామస్తులు సతమతమవుతున్నా ఏ ఒక్క పాలకుడు, అధికారి పట్టించుకోవడం లేదు. దుర్గంధపూరిత వాతావరణంలో దుర్భర పరిస్థితులను ఎదుర్కొంటూ విద్యార్థులు చదువులు సాగించాల్సి వస్తోంది. సీజనల్ వ్యాధులకు గురైనా పట్టించుకునే వారే ఉండడం లేదు. స్కూల్కు కాంపౌండ్ వాల్ నిర్మించాలని, విద్యార్థులు గ్రామంలో కనీస సౌకర్యాలు కల్పించాలని గ్రామస్తులు వేడుకుంటున్నారు. తమ దయనీయ పరిస్థితులపై పాలకులు, అధికారులు స్పందించి న్యాయం చేయాలని Swatantra TV ముందు గ్రామస్తులు, పాఠశాల విద్యార్థులు తమ గోడు వెళ్లబోసుకున్నారు.
పాఠశాలలో ప్రైమరీ స్కూల్ విద్యార్థులు 250 మంది, హై స్కూల్ విద్యార్థులు 250 మంది, మొత్తం 500 మంది విద్యార్థులు ఉన్నారని స్కూల్ హెచ్ఎం సామిల్ తెలిపారు. స్కూల్ పరిసరాలను బహిర్భూమిగా మార్చడంతో పిల్లలు, టీచర్లు అందరం ఇబ్బంది పడుతున్నామని చెప్పారు. దుర్వాసన కారణంగా సైన్స్ ల్యాబ్కు వెళ్లలేక తాళం వేశామని ఆయన చెప్పారు. కాంపౌండ్ వాల్ ఉంటే స్కూల్కు రక్షణ వలయంలా ఉంటుందని హెచ్ఎం చెప్పారు.
స్కూల్లో 250 మంది పిల్లలు ఉన్నారు. ఇంత స్ట్రెంత్ ఉన్న పిల్లలు చుట్టుపక్కల వేయడము, బాత్రూమ్ కూర్చోవడం చేస్తున్నారు. ఉండడం వల్ల ఇప్పుడున్న సీజనల్ డిసీజ్ ఎక్కువ వస్తున్నాయి. పిల్లలకి జ్వరాలు, దగ్గులు వస్తున్నాయి. ఇది.
హై స్కూల్లో ప్రధాన సబ్జెక్టులకు ఇద్దరు టీచర్లు లేరని, దీంతో విద్యార్థులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని హెచ్ఎం సామెల్ తెలిపారు. గ్రామానికి రోడ్డు సౌకర్యం లేకపోవడంతో బస్సులు, ఆటోలు ఏవీ రావని, బైక్లపై వచ్చిన అధ్వాన్న రోడ్ల వల్ల ఒళ్ళు హూనమవుతుందని తెలిపారు. ఇటీవల మహిళా టీచర్ బైక్ పై నుంచి కింద పడి కాలికి గాయమైందని, నడవడానికి ఇబ్బంది పడుతూనే ఆమె విధులకు హాజరవుతున్నారని హెచ్ఎం తెలిపారు. సంబంధిత అధికారులు స్పందించి వెంటనే స్కూల్ కాంపౌండ్ నిర్మాణం చేపట్టాలని, గ్రామానికి రోడ్డు సౌకర్యం కల్పించి ఒక బస్సు వేయించాలని కోరారు. 950 గృహాలు, 2500 మంది ఓటర్లు ఉన్న ఈ గ్రామంలో కనీస సౌకర్యాలు మాత్రం లేవని విద్యా కమిటీ మాజీ చైర్మన్ హోటల్ నరసింహ తెలిపారు. గ్రామంలో టాయిలెట్ల, బాత్రూంల నిర్మాణం చేపట్టాలని, హై స్కూల్కు కాంపౌండ్ వాల్ ఏర్పాటు చేయాలని, అదేవిధంగా రోడ్ల నిర్మాణం చేపట్టి బస్సు సౌకర్యం కల్పించాలని నరసింహ కోరారు.
బడి అంటే ఒక దేవాలయంతో సమానము. ఈ పని వాళ్ళే చేయాల. కానీ వాళ్ళు ఎక్కడ పోయినరు? పట్టించుకుని నాతులు లేదు. గ్రామ పంచాయతీ అసలు ఆయన ఇక్కడ రానే రాడు. అసలు పంచాయతీ సెక్రటరీ అసలు ఇక్కడ రాడు. వేరే వాళ్ళే వచ్చి చేస్తారు. అందుకనే ఈ కంపౌండ్ సొంతము డబ్బులో మన హెచ్ఎం గారు ఈ బండ్లు పంపిస్తున్నారు.
బస్సు సౌకర్యానికి నోచుకోక 10 కిలోమీటర్ల మేర నడుచుకుంటూ వెళ్లి చదువులు సాగించాల్సి వస్తోందని కొందరు విద్యార్థులు తెలిపారు. జిల్లా కలెక్టర్ తమ కష్టాలను అర్థం చేసుకొని వెంటనే గ్రామంలో కనీస సౌకర్యాలు కల్పించాలని, తమకు బస్సు సౌకర్యం కల్పించాలని విద్యార్థులు కోరారు.
మా స్కూల్లో మేము వాష్రూమ్లు, బాత్రూమ్లు ఉన్నాయి. పోయే దారిలో కాలు పెట్టడానికి, తీయడానికి కూడా ప్లేస్ ఉండక ఊరు చుట్టూ ఉన్న వాళ్ళందరూ మా స్కూల్ వెనకాలకి వస్తున్నారు. అందువల్ల మాకు చాలా ఇబ్బంది కలుగుతుంది. మాకు అన్నం కూడా తినడానికి ఇబ్బంది కలుగుతుంది. అన్నం కూడా పాడేస్తున్నాం.
ఎక్కడో దూరాన ఉన్న కళాశాలలకు ఎన్నో ఇక్కట్లు పడి వెళ్లి వస్తున్నామని, తమకు ట్రాన్స్పోర్ట్ సౌకర్యం, గ్రామానికి కనీస సదుపాయాలు కల్పించాలని కళాశాల విద్యార్థిని విద్యార్థులు కోరారు.
బస్సులు రావడం లేదు. కొండాపురం, ఇరిచేడు, కాగుంట, వెంకటాపురం, పాతపాలెం.
దాదాపు ఒక 10 కిలోమీటర్స్ నడవాలి. నడవడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది. ఏ టైంలో ఎట్లుండేది కూడా తెలియదు.
టీచర్లు కానీ, కాలేజ్ పిల్లలు కానీ, మహిళలు ప్రతి ఒక్కరూ చాలా ఇబ్బందికరంగా పడుతున్నాము. గద్వాలకు కానీ లేక ఏ ఊర్లకైనా పోయినా కానీ స్టేజ్కి బస్సు దింపుతుంది కానీ మేము మా గ్రామాలకు చేరాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంది.
మాకు ఈ స్టేజ్ దగ్గరకు రావడానికి ఇబ్బందిగా ఉంది. రోజు నడుచుకుంటూ పోవాలి, నడుచుకుంటూ రావాలి. చదువుకోవాలంటే చాలా ఇబ్బందిగా ఉంది. మాకు దాదాపు 10 కిలోమీటర్లు అవుతుంది. మేము ఇర్కిచేడు నుంచి వస్తాము.
రాష్ట్ర సరిహద్దు గ్రామాల సమస్యలపైన సర్కారు పెద్దలు దృష్టి పెట్టాలని, ఆయా గ్రామాల్లో కనీస సౌకర్యాలు కల్పించి తమ ఔదార్యాన్ని చాటుకోవాలని జిల్లా ప్రజలు తెలియజేస్తున్నారు.